వైకుంఠంలో మొదలైన ఒక చిన్న సంఘటన కాల ప్రవాహంలో భూమి కంపించే ఒక మహాయుద్ధానికి కారణమైంది. అహంకారం భక్తిని సవాలు చేసినప్పుడు, అధర్మం ధర్మాన్ని అణిచివేయాలని ప్రయత్నించినప్పుడు భూదేవి ఆర్తనాదం చేసింది. ఆమె కన్నీళ్లు దేవతల హృదయాలను కదిలించాయి. అప్పుడు ధర్మానికి రక్షించేందుకు భగవంతుడు వరాహుడిగా అవతరించాడు. ఓం నమో నారాయణాయ. వైకుంఠం, అక్కడ దుఃఖం లేదు, భయం లేదు, కాలం కూడా ఆగిపోతుంది. ఆ పవిత్ర లోకానికి ద్వారపాలకులుగా జయుడు, విజయుడు నిత్యం సేవ చేస్తూ ఉండేవారు. వారు కేవలం రక్షకులు కాదు, భగవంతుని శ్వాసతో సమానమైన సేవకులు. వైకుంఠ ద్వారాల వద్ద వారి కర్తవ్యం ఒకటే, భగవంతుని మహిమను కాపాడటం. ఒకరోజు బ్రహ్మ మానస పుత్రులు సనకుడు, సనందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు వైకుంఠానికి వచ్చారు. వారు బాలరూపంలో ఉన్నారు, కానీ జ్ఞానంలో త్రికాలదర్శులు. వైకుంఠ ద్వారాల వద్ద జయవిజయులు వారిని ఆపారు. ఇప్పుడు భగవంతుడు విశ్రాంతిలో ఉన్నారు, అనుమతి లేదు అని చెప్పారు. ఈ మాటలు కుమార ఋషుల అహంకారాన్ని తాకాయి. మేము బాలులమని తక్కువ చేస్తున్నారా అని కోపగించారు. వారి తపస్సు శక్తి అగ్నిలా మండింది. అప్పుడే వారు శాపమిచ్చారు. వైకుంఠం విడిచి మూడు జన్మలు అసురులుగా పుట్టాలి. ఈ మాటలు వైకుంఠాన్ని కంపించాయి. జయ విజయులు భయంతో వణికిపోయారు. అప్పుడే భగవంతుడు విష్ణువు వైకుంఠంలో ప్రత్యక్షమయ్యాడు. జయ విజయులు ఆయన పాదాల వద్ద శరణు కోరారు. విష్ణువు శాంతంగా అన్నాడు, శాపం తప్పదు, కానీ భయపడకండి. కుమార ఋషులను చూసి విష్ణువు ప్రశ్నించాడు, ఎన్ని జన్మలు కావాలి? ఋషులు చెప్పారు, ఏడు జన్మలు భక్తులుగా జయ విజయులు విలపించారు. అప్పుడు విష్ణువు కరుణతో అన్నాడు, మూడు జన్మలు నా శత్రువులుగా పుట్టండి, నేనే స్వయంగా మీకు మోక్షమిస్తాను.
మొదటి జన్మలో జయ విజయులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడుగా జన్మించారు. హిరణ్యాక్షుడు అత్యంత బలవంతుడు, అహంకారానికి ప్రతిరూపం. అతడు దేవతలను ఓడించి భూమిని సముద్ర గర్భంలో దాచేశాడు. భూదేవి నలిగిపోయింది. ఆమె విలపిస్తూ విష్ణువును ప్రార్థించింది, నన్ను రక్షించు నారాయణ. దేవతల ప్రార్థనలకు స్పందించి భగవంతుడు సత్యలోకంలో ఒక చిన్న వరాహంగా అవతరించాడు. క్షణాల్లో ఆ వరాహం పర్వత పరిమాణంలోకి పెరిగింది. వేద ఘోషాలతో ఆయన గర్జించాడు. సముద్రంలోకి దిగి భూమిని వెతికాడు. హిరణ్యాక్షుడు వరాహస్వామిని చూసి ఎగతాళి చేశాడు. ఒక జంతువు నాతో యుద్ధమా? సముద్ర గర్భంలో భయంకర యుద్ధం జరిగింది. వరాహస్వామి తన గదలతో అసురుణ్ణి ఎదుర్కొన్నాడు. దేవతలు ఆకాశంలో యుద్ధాన్ని చూశారు. చివరకు వరాహస్వామి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. అధర్మం ధ్వంసమైంది. వరాహస్వామి భూదేవిని తన కొరలపై ఎత్తి సురక్షితంగా పైకి తీసుకువచ్చాడు. భూదేవి ఆయనకు నమస్కరించింది. ఈ అవతారం చెబుతుంది, ధర్మం ఎప్పుడూ ఓడదు. అధర్మం ఎంత బలమైనా భగవంతుడు తప్పక అవతరిస్తాడని. వైకుంఠ శాపం ధర్మ విజయంగా మారింది. భక్తికి ప్రతిఫలం ఎప్పుడూ మోక్షమే. ఓం నమో నారాయణాయ. జయ వరాహస్వామి.
ఈ వీడియోలో దశావతారాల్లో మూడో అవతారమైన వరాహస్వామి అవతారం గురించి తెలుసుకున్నారు. నెక్స్ట్ వీడియోలో మా ఫ్రెండ్ జయదుర్గా లక్ష్మి చెబుతున్న నాలుగో అవతారం గురించి తెలుసుకుంటారు.